అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోట తన దగ్గర పనిచేసే డ్రైవర్ని దారుణంగా చంపేసి చెన్నై సమీపంలో ఒక నదిలో పడేసిన ఘటన ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అందరూ కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే చాలా పద్ధతిగా కనిపించే వినుత కోటలో ఇంత క్రూరత్వం ఉందా, తన దగ్గర చేసేటువంటి డ్రైవర్ని చంపేసిన పరిస్థితి ఎందుకు వచ్చింది, దాని వెనకాల రీజన్ ఏంటి అంటే ఆమె ఇప్పటి వరకు చెప్తున్నారు ఇది ఒక కుట్రపూరితంగా జరుగుతుంది మా మీద. ప్రస్తుతం ఎమ్మెల్యే ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రీకాళహస్తిలో ఉన్నారో బొజ్జల సుధీర్ రెడ్డి, అతను చేశాడు ఒక కుట్రపూరితంగా, మళ్ళీ మా మీద దీన్ని నెట్టేసే ప్రయత్నం చేశాడు అని వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. అసలు వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీసులు సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. వినుత కోట దంపతుల హస్తం ఉంది అని చెప్పి ప్రాథమికంగా సమాచారం ఉన్న నేపథ్యంలో వాళ్ళని పోలీసులు అరెస్ట్ కూడా చేసి చెన్నై సబ్ జైల్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు చాలా క్లియర్గా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలోనే గత నెలలోనే ఈ హత్య జరగక ముందు ఒక లెటర్ రాశారు వినుత కోట దంపతులు. రాయుడికి ఒక లెటర్ రాశారంట. ఆ లెటర్లో ఏముందో ఒక్కసారి మేము చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు రాయుడికి లెటర్ రాశారు వినుత కోట దంపతులు. ఇక్కడ కూడా ఒక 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 అనుమానం ఉందండి. ఎందుకంటే తన దగ్గర డ్రైవర్గా పనిచేసే వ్యక్తికి వాళ్ళు పని నచ్చకపోతే తీసేసి నువ్వు వద్దురా మాకు ఇక్కడ నుంచి, రేపు నుంచి నువ్వు రావద్దు, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి వాళ్ళని బెదిరించో ఏదంటే రెండు దెబ్బలు వేసో పంపించేస్తారు. కానీ ఓ డ్రైవర్కి మేము లెటర్ రాసాము, డ్రైవర్కి లెటర్ రాయటం అంటే ఇది కూడా ఒక అనుమానం ఉంది. అంటే కేసు నుంచి తప్పించుకోవటానికి ఏవో అవాస్తవాల్ని వాస్తవాలుగా నమ్మించే ప్రయత్నంలో భాగంగా ఈ లెటర్ ఏమన్నా కావాల్సుకుని రాశారా, ఇది కూడా ఒక అనుమానం ఉంది. ఈ లెటర్లో ఏమంటారు, నువ్వు గత రెండు వేల పంతొమ్మిది నుంచి మా దగ్గర నమ్మకంగా పనిచేసావు, ప్రతి నెల కూడా తొమ్మిది వేల రూపాయల జీతంతో పాటు భోజన ఇతర వసతి కూడా మేము కల్పించాం, నీ పని చూసి నమ్మదగిన వ్యక్తిని భావించి మా ఇంట్లో సెక్యూరిటీ గదిలో నీకు వసతి కూడా కల్పించాం, మా ఇంట్లో మాకు చేదోడు బాదోడుగా సహాయకారిగా పనిచేస్తున్నావు, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండటంతో డ్రైవింగ్ డ్రైవర్గా కూడా పెట్టుకున్నాం, మాకు వెన్నంటే నమ్మకంగా ఉండటం వల్ల సంపూర్ణంగా మేము నిన్ను నమ్మాం. కానీ నువ్వు గత కొన్ని నెలలుగా మా రాజకీయ ప్రత్యర్థులైన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఇంకా కొంతమందితో కలిసి కుమ్మక్కై మమ్మల్ని, అంటే నన్ను నా భర్తను కార్ యాక్సిడెంట్ చేసి చంపటానికి ప్రయత్నించావు. వాళ్ళని చంపడానికి ప్రయత్నించాడంట. ఇది ఒక బలమైనటువంటి డౌట్ కొడుతుంది. కారు డ్రైవర్గా ఉన్నాడు, వీళ్ళిద్దరిని వినూత కోట దంపతుల్ని చంపడానికి ప్రయత్నం చేసిండంట ఆ కారుతో ఎక్కడైనా గుద్దించి. మరి ఇతను డ్రైవర్గా ఉన్నాడు, ఇతను కూడా చనిపోతాడు కదండి. కావాల్సుకుని అతడు ప్రమాదానికి గురి చేసి కారుని చంపాలనుకుంటే అతను కూడా చనిపోయే ప్రమాదం ఉంది కదా. దీన్ని ఎట్లా నమ్మాలి? మమ్మల్ని చంపడం కుదరకపోవడంతో ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున నాకు చెందిన వ్యక్తిగత శారీరక గోప్యతకు సంబంధించిన వీడియోలు రహస్యంగా చిత్రీకరించాలని చూశావు, చేశావు, పదే పదే పలుసార్లు ప్రయత్నించావు అనే విషయం మాకు అవగతమైంది. మాకు అనుమానం రావడంతో నీ సెల్ ఫోన్ చూపించాలని అడగ్గా ముందు నిరాకరించావు. కానీ గట్టిగా అడగటం వల్ల నువ్వు మాకు అడ్డంగా దొరికిపోయావు. నా వ్యక్తిగత గోప్యతకు చెందిన పలు ఫోటోలు, వీడియోలు నీ సెల్ ఫోన్లో ఉండటం చూశాం. వాటిని నువ్వు మా ముందే తప్పు జరిగిపోయింది అంటూ కాళ్ళ మీద పడి వాటిని మా సమక్షంలో హడావిడిగా తొలగించడానికి ప్రయత్నం చేశావు. ఇక్కడ నిజంగా ఆ వీడియోలు చాలాసార్లు రికార్డ్ చేసిన పరిస్థితి ఉంటే కనుక, అంటే చాలాసార్లు వీడియో రికార్డ్ చేశారంట, మరి ఈ విషయం తెలియాలి కదా. కనీసం వాళ్ళ అబ్జర్వేషన్ లేకుండా ఉంటుందా? ఒకటి కాకపోతే రెండు, ఒక్కోసారి ఎప్పుడైనా సరే వాళ్ళు వీడియో రికార్డ్ చేసేటువంటి పరిస్థితి ఉంటే ఏదో ఒక సందర్భంలో దొరికేవాడు కదా. పలుమార్లు నువ్వు వీడియో రికార్డు చేశావు అని చెప్పి ఇందులో మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు మా రాజకీయ ప్రత్యర్థులతో చేతులు కలిపి మాపై కుట్ర చేసి మమ్మల్ని హతమార్చాలని మా వ్యక్తిగత దాంపత్య గోప్యతకు చెందిన ఫోటోలు, వీడియోలు తీసి వాటిని మా రాజకీయ ప్రత్యర్థులకు అందజేసి సొమ్ములు చేసుకోదలిచావు అని నీవే స్వయంగా మాతో అంగీకరించావు. ఇక్కడ ఆయనే, ఆ డ్రైవరే అంగీకరించాడంట. నేను డబ్బుల కోసం బొజ్జల సుధీర్ రెడ్డితో అమ్ముడుపోయి నీ ఫోటోలు, వీడియోలు, వ్యక్తిగత గోప్యతకు సంబంధించినటువంటి అన్నీ కూడా బొజ్జల సుధీర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేసావని చెప్పేసి ఇక్కడ అంటుంది. మా వ్యక్తిత్వాన్ని, మా రాజకీయ జీవితాన్ని కొలాప్స్ చేయడానికి బొజ్జల సుధీర్ రెడ్డితో నువ్వు చేతులు కలిపి ఈ విధంగా చేసావని చెప్పి ఆ లెటర్లో రాశారు. ఇక్కడ ఒక క్లియర్ కట్ డౌట్ ఏంది అంటే, ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఏం అవసరం అండి? ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే, గెలిచాడు, కూటమి అభ్యర్థిగా నిలబడి గెలిచాడు, ఆయన ఎమ్మెల్యే ప్రస్తుతం. ఇప్పుడు రాజకీయ కక్ష సాధింపు చేయాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ నీకు అక్కడ రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో జనసేన తరపున నీకు టికెట్ వస్తుందేమో అని భావించి ఏదైనా ఒకవేళ నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే కనుక అప్పుడు చేయాలి. ఇంకా నాలుగేళ్ల కాలం ఉంది, నాలుగేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉంటాడు. ఈ రాజకీయంగా నిన్ను దెబ్బతీయటానికి ఈ విధంగా చేశాడంటే దీన్ని ఎట్లా నమ్మశక్యంగా లేదు. ఇది బొజ్జల సుధీర్ రెడ్డి నీ మీద రాజకీయ కక్షతో ఇతన్ని వాడుకొని చేశాడంట. అతనికి ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి అవసరం ఏముంది? ఇది ఒక అనుమానం కనిపిస్తోంది. ఇక ఇంకేం చెప్తుంది, నిన్ను ఇంకా పనిలో ఉంచుకోవడం ఏమాత్రం మాకు క్షేమకరం కాదు కాబట్టి ఈరోజు అనగా పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి మా దగ్గర పనిచేస్తున్న నిన్ను పనిలో ఉండి పూర్తిగా తొలగిస్తున్నాం. ఇక్కడ ఒక బలమైనటువంటి అనుమానం ఉందండి. ఏంది అంటే, ఇప్పుడు కోట వినుత ఈ అన్ని విషయాలు తెలిసి కదా, డ్రైవర్ ఈ విధంగా చేస్తున్నాడని, మంచం కింద ఫోన్లు పెట్టడం, వీడియోలు రికార్డ్ చేయటం, వ్యక్తిగత గోప్యతకు సంబంధించి, శారీరక గోప్యతకు సంబంధించి ఇన్ని వీడియోలు తీసి బొజ్జల సుధీర్ రెడ్డికి ఇస్తా ఉన్నాడు, చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి నీ ఇంత ఇన్ని విషయాలు తెలిసినప్పుడు నువ్వు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి కదా. ఎవరైనా ఏం చేస్తాం, చంపాలని ప్రయత్నం చేశాడు ఈ విషయం తెలిసిందనుకోండి, లేదంటే మన వీడియోలు వేరే వాళ్ళకి ఇచ్చాడని తెలిసిందనుకోండి, మనం అసలు వెరీ షార్ప్గా మనకు వచ్చే ఆలోచన ఏంటి, ఇంత దుర్మార్గుడు వీడు, వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాం. ఒక్కసారి ఆలోచించండి, జెన్యున్గా ఆలోచించండి. వెంటనే పోలీస్ స్టేషన్కి ఇతన్ని తీసుకెళ్ళి అప్పగిస్తాం. ఎంత దారుణంగా చేశాడు చూడండి, ఇవి ఆధారాలు, ఫోన్లో ఇవి ఉన్నాయి, ఈ వీడియోలో చూపి బెదిరిస్తూ ఉన్నాడు, లొంగిపోయాడు ఎమ్మెల్యే గారికి, మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేశాడు, మాకు ఈ బలమైన అనుమానాలు ఉన్నాయి, ఇతన్ని శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రూపంలో ఇచ్చేవాళ్ళు కదా. అది ఎందుకు చేయలేదు? ఒక లెటర్ రాస్తారా డ్రైవర్కి? లెటర్ రాసి నిన్ను పనిలోంచి తీసేస్తామంటారా? ఇది అసలు నమ్మశక్యంగా ఉందా? అంటే చంపేసిన తర్వాత ఏమాత్రం అనుమానం రాకుండా వాళ్ళ మీద ఒక సాఫ్ట్ కార్నర్ క్రియేట్ అయ్యే విధంగా ఒక అభూత కల్పనలాగా లేదా ఈ లెటర్? చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జనసేన పార్టీ కూడా ఈ ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత ఒక లెటర్ రిలీజ్ చేసింది, మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ ఏం చెప్పింది? శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న శ్రీమతి వినుత కోట వ్యవహార శైలి పార్టీ విధి విధానాలకు భిన్నంగా ఉన్నందున గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంచటమైంది. ఇక్కడ చాలా క్లియర్గా జనసేన పార్టీ చెప్పింది, గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంచింది పార్టీ, మీ వ్యవహార శైలి బాగాలేదు అని పార్టీకి తెలిసింది. ఇక్కడ అండర్లైన్, గత కొంతకాలంగా, చాలా కాలంగా మీ మీద పార్టీకి సంబంధించి కొన్ని విమర్శలు వచ్చినాయి, ఆమె పద్ధతి బాగాలేదు, వ్యవహార శైలి బాగాలేదు, పార్టీ వ్యతిరేకంగా ఉంది, మన లైన్లో లేదని చెప్పి పార్టీకి కూడా తెలిసింది. అందుకే కొంతకాలంగా ఆమె దూరం పెట్టిందంట పార్టీ. ఇప్పుడు ఈ హత్య విషయం, చెన్నైలోని హత్య కేసు ఆరోపణలు పార్టీ దృష్టికి రావడంతో వినూత కోటను పార్టీ నుంచి బహిష్కరించడమైంది. అంటే మీ పార్టీ కూడా మీరు సరైన దారిలో లేరు, మీ వ్యవహార శైలి కరెక్ట్గా లేదని చెప్పి పార్టీయే నమ్మింది, అందుకే మిమ్మల్ని దూరం పెట్టింది. ఇప్పుడు మీ డ్రైవర్ హత్య కేసు వెలుగులోకి వచ్చిన తర్వాత తప్పించుకోవటానికి ఇది మొత్తం ఎమ్మెల్యే మీద నెట్టేయటానికి ఒక ప్రయత్నంగా కనిపిస్తోంది. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు రాసిన లెటర్లోనే ఎన్నో అనుమానాలు ఉన్నాయి వినుత కోట గారు. అలాగే జనసేన పార్టీ ఆ లెటర్ హెడ్లోనే చాలా స్పష్టంగా పార్టీ నుంచి బహిష్కరించింది కదా, అందులోనే మీ వ్యవహార శైలి సరిగా లేదని చెప్పి మీ పార్టీయే చెప్పింది. కాబట్టి ఈ కేసు నుంచి తప్పించుకోవటానికి మీరు ఈ ప్రయత్నాలు చేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, డ్రైవరు చాలా నమ్మకంగా పనిచేశాడు మీ దగ్గర. ఆమె సిస్టర్ సిస్టర్ ఉంది కదండి, డ్రైవర్ సిస్టరు. ఇతని సిస్టర్ ఏం చెప్పింది? వినూత అక్క అక్క అని పిలుస్తాడు, ముందు వినూత అక్కతోనే నేను రాఖీ కట్టించుకుంటాను, ఆ తర్వాత ఇంటికి వచ్చి నాతో రాఖీ కట్టించుకుంటాడు. అంత అభిమానం, అంత ప్రేమ, అక్క తమ్ముళ్ళ అభిమానం అనేది చాలా స్పష్టంగా ఆమె కూడా చెప్పింది. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే నిజంగా కావాలని వీళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వినూత కోట దంపతులకు సంబంధించిన బలమైనటువంటి కీలకమైనటువంటి విషయాలు డ్రైవర్కు తెలుసు కాబట్టే అవి ఎక్కడ బయట పెడతాడు అన్న ఒక అనుమానంతో చంపేశారు తప్పించి, ఇతనేదో ఆ వీడియోలు తీశాడు, చాటుగా నగ్న వీడియోలు తీశాడు, అవి సుధీర్ రెడ్డికి పంపించాడు, సుధీర్ రెడ్డితో చేతిలో పావుగా మారిపోయి చంపాలని చూశాడు, ఇవన్నీ కూడా వీళ్ళు క్రియేట్ చేసినవిగా అర్థమవుతుంది. వాస్తవాలేంటనేది కూడా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు చంపాల్సి వచ్చింది, ఏం జరిగింది, ఈ విషయాలన్నింటి కూడా అతి త్వరలోనే రాబోతుంది. అడ్డంగా దొరికిపోయారు వినూత కోట దంపతులు అనేది అడ్డంగా దొరికిపోయారు. వాళ్ళు ఏ విషయానికి సంబంధించి డ్రైవర్తో గొడవపడి ఇంత దారుణానికి తెగబడ్డారనేది కూడా మరికొద్ది గంటల్లోనే బయటపడే అవకాశం ఉంది.